Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి బెల్లంతో semyasaggubiyyampayasam ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసుకోవాలి. సేమియా అయితే వేపుకోవాలండి. వేరే గిన్నెలో అయితే సగ్గుబియ్యం అయితే ఉడకపెట్టుకోవాలి. ఉడుకుతున్న సగ్గుబియ్యంలోకి అయితే సేమియా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. అలాగే ఒక స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులోకి అయితే 1 స్పూన్ గీ వేసుకొని జీడిపప్పు అయితే వేపుకోవాలి. నేనైతే కిస్మిస్ అయితే వేయట్లేదండి, ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు. అలాగే అదే కళాయిలోకి అయితే సగం బెల్లం సగం పంచదార వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా అయితే బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. పాకం రావాల్సిన పని లేదు. అలా ఉడుకుతున్న సేమియాలోకి అయితే మనం కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేసుకోవాలి. పాలు వేసిన తర్వాత ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత వేపుకున్న జీడిపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు వేసుకున్న మనం చల్లారిన బెల్లం పాకం అయితే వేసుకోవాలి. వేసుకుంటే యమ్మీ యమ్మీగా ఉండే semyasaggubiyyampayasam అయితే రెడీ. Please subscribe.